మొత్తానికి నిఖిల్ విన్నర్ అయి అనుకున్నది సాధించాడు కదా. కావ్యను నిఖిల్ డే నేరుగా ఇంటికి తీసుకుని వెళ్ళాడు. బిగ్ బాస్ సీజన్ ఎయిట్ టైటిల్ని గెలుచుకున్నాడు నిఖిల్ మాల్యాకర్. బిగ్ బాస్ హౌస్కి వచ్చినప్పటి నుంచి తన ఆట కానీ అలానే హౌస్లో ఇతర కంటెస్టెంట్స్తో ఉండే విధానం కానీ జనాలకు బాగా నచ్చింది. మొదటి నుండి నిఖిల్ని ఓట్స్ విషయంలో టాప్లో పెట్టారని చెప్పాలి. అదే టాప్లో ఉంటూ ప్రస్తుతం నిఖిల్ విజయాన్ని సొంతం చేసుకుని టైటిల్తో ఇక బిగ్ బాస్ సీజన్ ఎయిట్ విన్నర్గా హౌస్ నుండి బయటకు వచ్చారు. బిగ్ బాస్ సీజన్ ఎయిట్ హౌస్లో ఉన్నప్పుడు ఒకసారి నిఖిల్ మాల్యాకర్ ఎమోషనల్ అవుతూ కావ్య కోసం మాట్లాడారు. కావ్యను ఎలా అయినా సొంతం చేసుకుంటానని, బిగ్ బాస్ ఎయిట్ నుంచి బయటికి వెళ్ళగానే కావ్యని కలిసి నా తప్పుల్ని క్షమించమని అడుగుతానని, ఆ తరువాత ఎవరికి ఇష్టమున్నా లేకపోయినా తనను లేపుకొనైనా వెళ్ళి పెళ్లి చేసుకుంటానంటూ క్లారిటీ ఇచ్చాడు. అయితే ప్రస్తుతం ట్రోఫీని గెలుచుకొని బిగ్ బాస్ సీజన్ ఎయిట్కి గుడ్ బై చెప్పి నిఖిల్ మాల్యాకర్ బయటకు వచ్చాడు. అయితే నిఖిల్ మాల్యాకర్ తల్లిదండ్రుల్ని ఒప్పించి ప్రస్తుతం కావ్యను పెళ్లి చేసుకునే ప్రయత్నంలోనే ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ఈ సందర్భంలోనే ఒక ఫోటో అయితే ప్రస్తుతం నెటింట బాగా వైరల్ అవుతుంది. ఆ ఫోటో విషయానికి వస్తే నిఖిల్ మాల్యాకర్ తల్లి హారతి ఇస్తూ ఉంటే కావ్య పక్కన కనిపిస్తూ ఉంటుంది. మరి ఈ విజువల్స్ లో చూస్తే మీకేమనిపిస్తుందో కామెంట్.